కోట ఈ పేరు తెలుగు సినిమా ఇండస్ట్రీలో మంచి బ్రాండ్ ఇమేజ్ ని సంపాదించుకుంది. ఈరోజు మనతో పాటు చిన్న కోటగా పేరు పొందిన కోట శంకర్ గారు ఉన్నారు. సో వారితో మాట్లాడి వారి అనుభవాల గురించి వారి మాటల్లోనే తెలుసుకుందాం.
నమస్కారం.
ఎలా ఉన్నారండి?
ఫైన్, బాగున్నాము.
ఫైనా? చాలా రోజులు అయింది కనిపించి. సార్, మీరు అసలు సినిమా ఇండస్ట్రీలోకి ఎందుకు వచ్చారు?
అంటే నేను మా బ్రదర్స్, మేము బ్రదర్స్ ముగ్గురు రెగ్యులర్గా నాటకాలు వేసేవాళ్ళం.
ఓకే.
మాది విజయవాడ దగ్గర, కృష్ణా జిల్లా విజయవాడ పక్కన కంకిపాడు అనే ఊరు. అక్కడ నాటకాలు వేసేవాళ్ళం. మా ఫాదర్ కూడా ఇంట్రెస్ట్, మా ఫాదర్ వేసేవారు కాదు కానీ నాటకాలు అంటే ఇష్టం. ఇప్పుడు ఆ రోజుల్లో కన్నాంబ గారు, నాగయ్య గారు వాళ్ళందరూ ఫ్యాన్స్ ఆయన అలా ఉండి ఆయన నాటకాలు వేయించడం ఎక్కువ చూడటం జరిగేది. మా ముగ్గురికి ఏంటంటే వేయటం అలవాటైంది. మా ఎల్డెస్ట్ బ్రదరు మా శ్రీనివాసరావు కన్నా పైన ఒక ఆయన ఉన్నారు, ఆయన stage director.
Stage director. Okay.
అంటే అంత ఒక నేను చెప్పేది 30-40 సంవత్సరాల క్రితం, అంటే పల్లెటూళ్ళకే పరిమితం, పెద్ద సిటీ ఉండేది కదా. దాంతో అక్కడ నాటక అనుభవం ఉంది. దాని తర్వాత సిటీకి వచ్చిన తర్వాత టీవీ అలాగా అదేదో మనం ఏదో వెండి తెరలోనూ టీవీలో బదలు కొడదామని రాలేదు దీంట్లోకి.
<laughs>
కాకపోతే ఏంటంటే నాకు ఇష్టం యాక్టింగ్ అంటే. అది మనం ఏ కారణం చేత వేసినా బాగుంటే జనం అప్రిషియేట్ చేస్తారు.
అవును.
ఈ ఆటోమేటిక్గా నెమ్మది దురదలే తామరైపోయి అంత లెవెల్కి వెళ్ళిపోతుంది.
<laughs>
అట్ట అంతే తప్ప దాన్ని ప్రత్యేక సాధన చేసింది లేదు, ఏమైనా సాధించాలి లేదు, అటు వచ్చేసాం ప్రవాహంలో.
అంతే. మొదటి అవకాశం మీకు ఎప్పుడు వచ్చింది అసలు? అంటే సినిమాల్లోకి లేదా సీరియల్స్ మొదటి అవకాశం ఎప్పుడు వచ్చింది అసలు? ఎవరిని కలిసారు మొదట సినిమాల్లోకి రావాలని అనుకున్నప్పుడు? శ్రీనివాసరావు గారి సపోర్ట్ ఉండొచ్చు, అది పక్కన పెడితే మామూలుగా మీరు చెయ్యాలి, ఈ సినిమాకి వెళ్ళాలి అని అనుకున్నప్పుడు ఏ డైరెక్టర్ దగ్గరికి ఫస్ట్ మీరు వెళ్ళారు?
అంటే చెప్తే హిపోక్రసీగా ఉంటుంది, అసలు నేను సినిమాలు వేయాలని ఆలోచన లేదు. అంటే మనం పనికిరామని, సినిమాలు వేయాలంటే పెద్ద పెద్ద క్వాలిఫికేషన్ ఉండాలి, ఏదో నటన ఉండాలి, పెద్ద పెద్ద తెలిసి ఉండాలి అనుకునేవాళ్ళం. నేను రసరాజ్యం అని దివాకర్ బాబు గారు రాసిన నాటకం జిఎస్ఆర్కే శాస్త్రి గారు మాకు డైరెక్ట్ చేసేవారు.
ఓకే.
ఆ నాటకాన్ని ఒక 160 ప్రదర్శనలు వేసాను నేను సోలోగా. అది మద్రాసులో వేయడం జరిగింది ఒకసారి.
ఓకే.
ఆ మద్రాసులో వేసినప్పుడు ఓ ప్రొడ్యూసర్ నాకు పెళ్ళాం కావాలి అనే పిక్చర్ నాది ఫస్ట్ ఎంట్రీ.
ఎంట్రీ.
ఆ నాటకం మా ఊరి దగ్గర ఆయన పక్కనే ఉండే శివలింగేశ్వరరావు అని ఆయన బాగా తెలిసిన వన్ ఆఫ్ the producers.
Okay.
ఆయన నేను ఊళ్ళో నాటకం వేసాను, రెండు గురు గారు చూడడం, నాటకం చూశారే బాగుంది, నువ్వు కూడా బాగానే యాక్ట్ చేస్తున్నావు, అప్పుడే మా శ్రీనివాసరావు గారే అనుకున్నాం కానీ నువ్వు కూడా బాగా చేస్తున్నావు రాని డైరెక్టర్ విజయ బాపినీడు గారు పరిచయం చేయటం యాదృచ్ఛికంగా జరిగింది.
ఓకే.
నా ప్రయత్నం లేకుండా లక్కీగా వచ్చింది. అక్కడి నుంచి అది ఆ సినిమా హిట్ అయింది బాగా.
సినిమా.
ఇక దాంతో సినిమాలు 100 సినిమాలు ఏదో చిన్నట్టుగా.
చిన్న చితక కాదు సార్, ఎందుకంటే మీకు నటుడిగా చాలా మంచి గుర్తింపు ఉంది. ఎందుకంటే మీరు విలన్ గా చేస్తే ఆ పొజిషన్ కి ఈయననే కరెక్ట్ అన్నట్లుగా మీ ప్రతి సినిమాను మీరు చేసిన ప్రతి సినిమాలో కూడా మీరు అలా యాప్ట్ గా కనిపిస్తారు. సో మీ పర్సనాలిటీ వల్ల అయి ఉండొచ్చు, మీ వాయిస్ బేస్ వల్ల అయి ఉండొచ్చు, ఒక విలన్ గా మీరు చాలా బాగా పర్ఫెక్ట్ గా సూట్ అవుతారు అనమాట. సో మీకు బాగా మంచి పేరు తెచ్చిపెట్టిన సినిమా ఇది?
సూత్రధారులు చేశానండి విశ్వనాథ్ గారితో.
ఓకే.
తర్వాత కృష్ణ యొక్క పల్నాటి పౌరుషం సినిమా, అంకురం అని ఫస్ట్ చేసాం, పోలీసు వేషం అది విలను, అది నేషనల్ అవార్డు వచ్చిన పిక్చర్ అది.
ఓకే. ఓకే.
రేవతి గారు, ఓంపురి మేము చేసాం అనమాట.
ఆ!
అది చాలా గొప్ప పేరు వచ్చింది నాకు.
ఓకే. హ్మ్.
అది ఫస్ట్ తర సూత్రధారులు అని ఇవన్నీ ఇంకా చాలా సినిమాలు చేసాం, అన్నీ బాగానే ఉంటాయి.
హ్మ్. అన్నిటికన్నా ఈ 'అంకురం' అనే సినిమాకి
అంకురం అనేది నాకు మొట్టమొదటి అసలు ఇండస్ట్రీలో మంచి ఐఎస్ఐ ముద్ర వేసింది.
<laughs> ఓకే. అసలు సినిమా ఇండస్ట్రీలోకి ముందు రావాలని అనుకున్నప్పుడు కోట శంకర్ గారు ఏం చేసేవాళ్ళు? సినిమాకి రాకముందు, సినిమాల్లోకి రాకముందు?
నేను స్టేట్ బ్యాంక్ ఆఫీసర్లో 32 సంవత్సరాలు ఎస్బీఐలో పనిచేశాను.
ఓకే.
నేను డిప్యూటీ మేనేజర్గా ఉండగా 30 years పనిచేసి VRS తీసుకున్నాను.
హ్మ్.
అంటే నేను ఎక్కువ ఉద్యోగం మీద ఎక్కువ అనుకోకుండా యాదృచ్ఛికంగా వచ్చిన సినిమా టీవీ నాకు బాగా లక్కీగా దొరికింది.
హ్మ్. ఓకే.
టీవీలో అసలు నా మనసుకు నచ్చింది ఎన్ని వందల పాత్రలు వేసుకున్నాను చెప్పడానికి లేదు.
హ్మ్.
హాయిగా మ్యాక్సిమం నన్ను స్టార్డమ్ కూడా అది తెచ్చింది టీవీని.
హ్మ్. ఓకే. హ్మ్.
సినిమాలు తక్కువ తక్కువ అంటే సెలెక్టివ్గా ఉండేది, బాగా చూసాను.
ఓకే. సెలెక్టెడ్‌గా ఆ!
అంటే ప్రయత్నం చేయడానికి ఏంటంటే ఉద్యోగం చేసుకున్న భయం కదా ఏమో అని అనుకున్నాను.
అవును. హ్మ్.
సో అట్ట అయినా కూడా మంచి మంచి క్యారెక్టర్స్ చేసాం, చాలా క్యారెక్టర్స్.
హ్మ్.
టీవీలో అయితే మాత్రం అసలు నాకు ఎన్ని రకాల విషయాలు చెప్పడానికి లేదు.
అదే. అదే. ఆ! ఉద్యోగం మాని ఆపేసి సినిమాల్లోకొచ్చారా? చేస్తూనే సినిమాలు చేసారా?
నేను సైమల్టేనియస్ చేసేవాడిని 30 ఏళ్ళు సినిమాలు మానే ఉద్యోగం చేస్తూనే అవకాశం వచ్చినప్పుడు.
ఆ! ఆ! హ్మ్.
కాకపోతే ఎక్కువ చేయలేకపోవడం కారణం ఏంటంటే నేను బ్రాంచ్ మేనేజర్ క్యాడర్లో ఉండేవాడిని.
ఆ!
దాంతో వాళ్ళు పిలిచినప్పుడు మనం వెళ్ళలేకపోవటం, మనం ఖాళీ ఉన్నప్పుడు వాళ్ళు పిలవకపోవటం, అటు అవకాశాలు పోవటం, ఇవన్నీ మామూలుగా గేమ్ అంతే.
ఆ! అంతే. ఆ!
దాంతో ఏంటంటే చెయ్యాలి విపరీతంగానే ఉన్నా కూడా అవకాశాలు వచ్చే నన్ను ఉపయోగించుకోవడానికి అవకాశం లేకపోయింది.
అవును. హ్మ్.
అది సినిమాల్లో వేసాం కానీ మంచి మంచి వేషాలు ఈ వాళ్ళకి దగ్గరలో ఉండాలి కదా ఎప్పుడు, వాళ్ళు వాళ్ళు దాని అంటే వాళ్ళ దృష్టిలో ఉండాలి.
అవును. ఆ! ఓకే.
మన ఉద్యోగం చేసుకుంటూ నా ఇష్టం వచ్చిన కూడా వస్తానంటే కుదరదు కదా అలా.
కుదరదు. అవును.
అందుకని సినిమా
ఫ్యామిలీ సపోర్ట్ ఎలా ఉండేది? అంటే మీ వైఫ్ అంటే ఒక పక్క సినిమాలు, ఒక పక్క ఇది అంటే చిన్న విషయం కాదు సార్. ఎందుకంటే ఒక బ్యాంక్ ఉద్యోగం అంటేనే దానికి సరిపడా ఇది దానికుంటుంది. అటు చేస్తూ, ఇటు చేస్తూ కష్టపడడం అంటే చిన్న విషయం కాదు.
అంటే ఏ రంగంలో ఉండేవాడైనా సినిమా రంగం అనేటప్పటికీ తల్లిదండ్రులు కానీ భార్య కానీ ఎవరు వీరతిలకం పెట్టి దున్నేరని పంపరు.
ఆ! <laughs> ఆ!
ఏవో అగచాట్లు ఉంటుంటే తిట్లు తింటుంటాం.
ఆ!
ఉద్యోగంలో వాళ్ళు తిడుతుంటారు. ఇంటి దగ్గర మనస్ఫూర్తిగా ఒకసారి సక్సెస్ అయ్యే వరకు వాళ్ళకి భయమే కదా. భయం అంటే ఆ రంగం వెళ్ళి చెడిపోతామని కాదు,
అవును. అవును సార్. హ్మ్.
అది ఒక ఆ వ్యామోహంలో పడి ఉద్యోగం పోయిందనుకోండి, మన కెరీర్ గురించి కానీ వాళ్ళు వేయకూడదని కాదు.
అవును. హ్మ్.
ఎప్పుడైతే కాస్త ఒక 50 సినిమాలు వేసి ఒక 25-30 సీరియల్స్ వేసినా పర్లేదు, మా ఆయన కూడా నిలబడతాడు, మా భార్యకి ధైర్యం రావటం, మా బ్రదర్కి వాళ్ళందరూ కూడా పర్లేదు వెంచర్ చేయొచ్చు, కాస్త రిస్క్ చేయొచ్చు అని అప్పటికి ఒక 10 ఏళ్ళు కొట్టుకున్న తర్వాత అంతే తప్ప ముందు ఇనిషియల్గా ఎవరు సపోర్ట్ అంటే నన్ను దీవించి పంపారు ఇవన్నీ అది అంత జరిగేది కాదు.
హ్మ్. ఆ! రిస్క్ చేయొచ్చు. ఆ! ఆ! <laughs> ఆ!
అది అందరు పడేదే, నేను పడ్డాను. అది ఎవరికైనా అనుభవించేది కదా.
<laughs> ఆ! హ్మ్.
వెళ్ళంగానే మనకు రైట్ ట్రయల్కి వెళ్ళగా రండి సార్ మీకు వేషం ఇస్తాం అనే వాళ్ళు ఉండరు కదా. ప్రయత్నం చేయాలి, చేస్తూ చేస్తూ ఉండగా సక్సెస్ అయిన వాళ్ళు అవుతారు, లేకపోతే అదంతా గేమ్.
అంతే సార్. పేరెంట్స్ అంటే ఇప్పుడు శ్రీనివాస్ గారు మీరు ఇద్దరు, శ్రీనివాసరావు గారు మీరు ఇద్దరు కూడా సినిమాల్లో ఆయనకి మంచి పేరు ఉంది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.